గంజాయి రాష్ట్రంగా మారిపోయింది. దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలలు ఈ రాష్ట్రంలో దొరికినటువంటి పరిస్థితులుంటే గంజాయి మీద ఉక్కు పాదంతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానికోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లాలోనూ పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు 2 పోలీస్ ట్రైనింగ్ కేంద్రాలను కూడా అదనంగా తీసుకురావడం జరుగుతుంది. మరి ఇంటర్ కాలేజీ విద్యార్థులకు ఉచిత పుస్తకాలని గత ప్రభుత్వం ఆపేస్తే తిరిగి వాటిని పునరుద్ధరించడం జరిగింది అధ్యక్ష. పాత రీయింబర్స్మెంట్ విధానాన్ని అమలు చేయడం అధ్యక్ష. తల్లిదండ్రులు ఇబ్బంది పడతా ఉంటే మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు అధ్యక్ష. మనం ఇన్స్టాల్మెంట్లైనా విడుదల చేద్దాం, ఆ సర్టిఫికెట్లని పిల్లలకి వేయేలా చేయాలి అనేటువంటిది పదే పదే ఆయన మాట్లాడి ఒత్తిడి తీసుకొచ్చి దాని మీద కూడా ఇవాళ నిధులు విడుదల చేస్తూ మళ్ళీ పాత స్కీమ్ వైపు తీసుకెళ్లే రకంగా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆఖరికి డైట్ ఛార్జీలు అధ్యక్ష, 100 కోట్ల రూపాయల డైట్ ఛార్జీలు కూడా బకాయిలు పెట్టిపోయినటువంటిది గత ప్రభుత్వం. ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, వీళ్ళు పిల్లల గురించి, పిల్లల చదువుల గురించి మాట్లాడుతూ ఉంటే వినాల్సినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇవన్నీ బకాయిల్ని కూడా ఈ ప్రభుత్వం విడుదల చేస్తూ రావడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఎన్నికల్లో మాట చెప్పారో మాట ప్రకారమే దాదాపు 6,000 దేవాలయాలకి ధూపదీప నైవేద్యాల కోసం 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచడం జరిగింది అధ్యక్ష. మరి అర్చకుల జీతాన్ని 10,000 నుంచి 15,000 రూపాయలకు పెంచడం జరిగింది అధ్యక్ష. ఇవి కాకుండా జాతీయ రహదారుల అధ్యక్ష, 55,000 కోట్ల విలువైన జాతీయ రహదారులని కేవలం 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసేలాగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కలిసి ప్రణాళికలు రచించారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా ప్రతి రోడ్డు గురించి ఆయన ఫైల్ తీసుకుని నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ప్రతి రోడ్డు మీద వాళ్ళకున్నటువంటి సమస్యల్ని తొలగించి ఈ వేగానికి కారణమయ్యారు అధ్యక్ష. తప్పకుండా దీంతో పాటు మరో 70,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టుల్ని అనుమతి తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒకవైపు అస్తవ్యస్తమైనటువంటి రాష్ట్రాన్ని సరిదిద్దుతూ అవగాహన చేసుకుంటూ మరోవైపు ఢిల్లీలో తమ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఒక్క నిమిషం నిద్రపోకుండా, ఒక నిమిషం వెనకున్నటువంటి వాళ్ళని నిద్రపోనీయకుండా పరుగులు పెట్టిస్తూ, యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తూ ఈ లక్ష్యాన్ని, ప్రజలు మన మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మనం వమ్ము కానీయకూడదు. ఎన్నో కష్టాలున్నాయని భయపడుతూ కూర్చుంటే ఆ సమస్య మనల్ని మింగేస్తుంది. ఆ సమస్యకి ఎదురొడ్డి సమస్యని పరిష్కరించాలి అని మమ్మల్ని అందరినీ ధైర్యాన్ని నింపుతూ, స్ఫూర్తిని నింపుతూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు నడిపిస్తూ ఉన్నారు అధ్యక్ష.